Hi Ram.
Hello అండి.
Hi Kavya, how are you?
Hello, sir. I'm good.
ఆయన నమస్కారం.
Thank you.
అరే ఓ అవునా, లేదులే తప్పులేదు, దండం పెట్టాల్సిందే, ఎందుకంటే అంత అద్భుతంగా ఈ సినిమాలో కనిపించింది అమ్మాయి. Ram,
ఏమండి?
ఫస్ట్ ఈ గెటప్ చూడగానే నీకు టెన్షన్ స్టార్ట్ అవుద్ది కదా,
టెన్షన్ కాదు,
ఏంటి
ఏం లేదు, స్కెడ్యూల్ అంతా కొంచెం
షెడ్యూల్ అంతా
క్లైమాక్స్ కదా, సో
ఓకే. ఎన్ని రోజులు తీశారు?
ఇదా సెవెన్ డేస్ తీసినట్టున్నారు ఈ ఎపిసోడ్ మాత్రం.
ఓకే
మొత్తం ఓవరాల్గా ఇంకా ఎక్కువ రోజులు పట్టింది కానీ బట్ ఈ స్కెడ్యూల్ మాత్రం నవంబర్లో తీసినట్టున్నాం. సో స్కంద సెప్టెంబర్ రిలీజ్ అయింది. సో టూ మంత్స్లో ఈ లుక్లో రావడానికి కొంచెం కష్టపడి, సో చూస్తేనే కొంచెం ట్రామా.
ఓకే ఓకే మర్చిపోతావు. పదిహేనో తారీఖు పొద్దున్న వార్త వింటాం కదా, తీయటి వార్తన, దాంతో ఆహా మనకి శివుడు ప్రసాదించాడా డెఫినెట్గా.
అవును, ఎనర్జీ వస్తుంది. మళ్ళీ అరుపులతో మర్చిపోయి మొత్తం ఎనర్జీ వస్తుంది. చూస్తే భయం వేస్తుంది, మళ్ళీ అరుపులతో మళ్ళీ నెక్స్ట్ సినిమాకి మళ్ళీ చేయబోతావు.
ఓకే, వన్కి టూకి డిఫరెన్స్ ఏంటి?
వన్ చేద్దాం అనుకున్నప్పుడు పూరి గారితో ఫస్ట్ అనుకున్నప్పుడు ఒక వైల్డ్ క్యారెక్టర్ ఒకటి చేస్తే బాగుంటుంది అనుకుని స్టార్ట్ చేసిన సినిమా. సో ఇస్మార్ట్ శంకర్ అనేది పుట్టింది అక్కడ.
ఓకే
సో పూరి గారు కూడా ఏంటంటే ఆయన సినిమాల్లో ఎక్కువ స్టోరీ అయింది కదా, క్యారెక్టరైజేషన్ మీద వెళ్ళిపోతూ ఉంటాం. ఏ సినిమా ఇప్పుడు పోకిరి ఇలాంటి whatever film you take ట్విస్ట్లు అయినా ఉంటాయి కానీ but by the end of the day he he follows the character. So అందుకని ఆ పార్ట్ వన్లో ఈ క్యారెక్టర్ అనేవాడు పుట్టాడు.
ఓకే,
పార్ట్ టూలో ఇలాంటి క్యారెక్టర్కి ఒక మంచి స్క్రిప్ట్ బడి ఒక మంచి సిచ్యువేషన్లో చేస్తే ఎలా ఉంటుంది, మ్యాక్సిమం ఎంటర్టైన్మెంట్ ఎలా లాగచ్చు, మ్యాక్సిమం మీద ఎలా వాడు ఈయన బాగా ఎలా వాడుకోవచ్చు అనే దాని మీద పార్ట్ టూ స్టార్ట్ చేసాం.
నువ్వు అనుకున్నట్టు బాగా వాడారా?
బాగా వాడారు అనుకుంటున్నా
మామూలు వాడకం కాదయ్యా.
వాడబడ్డావా?
అనుకుంటున్నా.
క్యాబేజీ ఇస్మే నా హిందీ మొదలెడతానన్నా, మన ఇద్దరు మన డిస్టెన్స్
బాత్ కరో రే,
I'm just waiting.
పెరగకూడదన్న.
Baat కరో.
ఏ इसमें आपका डांस है, एक्शन है, फाइट्स है
हाँ, हाँ.
ఇడ్లీ హే, దోశ హే, మసాలా దోశ హే అని చెప్తున్నావు.
और क्या चाहिए
हाँ
आप बताओ क्या चाहिए?
नहीं
I'll deliver it. जो भी चाहिए.
जो जो है जो
आपको क्या चाहिए అనగానే కోకాపేట में ఎక్కడ चाहिए అంటే వస్తాను.
नहीं, చాలా తక్కువ టైంలో అన్నీ ఉన్న సినిమాలో చేశారు. షార్ట్ పీరియడ్లో ఇన్ని చేయడం మీకు ఎలా అనిపిస్తుంది?
बहुत खुश हो जाती हूँ जब मैं ये सब करती हूँ चीज़ें, because that's why I do this for a living, for a reason. It's my passion. And whenever uh, I'm acting, dancing, and doing anything related to a film or any character for that matter, just I'm at my happiest when I'm working. Like, I love doing what I do. Uh, I was looking for an opportunity to have like a mass number like Maar Munta, and I think that's one thing that was presented to me in Double Ismart. Plus also beating people up is one of my favorite <laughs> hobbies. Just joking.
బయట చేస్తే అరెస్ట్ చేస్తారు అందుకని.
Just joking. So just kidding. But like, yeah, like I, I really enjoyed the fact that I was playing, uh, something much closer to my, um, personality, which is more tomboyish in nature.
And Jannat is a very, very fun character to play also. And um, yeah, I had the best experience. Like, it was a smooth sailing ride.
When Puri sir narrated Jannat to me, నాకు బాగా నవ్వు వచ్చింది, the kind of way she reacted and all of that.
Mm.
So I enjoyed a lot.
Yeah, yeah, yeah.
Like, what was your reaction when he first narrated it?
Even me. I had a lot of fun listening to the narration. Like, I had a big smile. Um, I think uh, a lot of things that happen around Jannat, like her circumstances, are also really fun to be in. And I like what I love the most about Jannat, I would say, is uh, she's very innocently <laughs> smart. Like, she tries to be extra smart, but sometimes, you know, like what will happen is uh, it'll kind of backlash on her and stuff like that. So I think she's a very cute character and uh, very determined and, you know, very righteous as a person. And she wants to do right by everybody and like, you know, make something of her life. So she's just in that phase. And then she's not easily like um, convinced by anybody. And now she's be- like, there is a person who's behind her, X Y Z. I can't reveal too much.
అదే చూస్తున్నా, మొత్తం చెప్పేస్తున్నా.
So yeah, I don't, so
అంతే.
But, uh, but, but definitely you did a good job and a great fabulous job in Double Ismart.
I love it. I love her character.
Uh, you know.
మనం కూడా ఇలాగే మాట్లాడితే
నీ ఇంగ్లీష్కి ఇంగ్లీష్ సబ్ టైటిల్స్ వేయాలి, హిందీకి హిందీ సబ్ టైటిల్స్ వేయాలి.
మనం కూడా ఇలా మాట్లాడితే కాదు, ఇప్పుడు దీన్ని ఇంగ్లీష్లో డబ్బింగ్ చేయాలి ఇప్పుడు మనం హాలీవుడ్ తీసుకెళ్ళి.
నువ్వు తెలుగు ఫిక్స్ అవ్వు.
రియల్ లైఫ్ में किसी के साथ झगड़ा किया?
I am <laughs> I'm very vocal about what I'm very like I have a very strong opinion, I think, on things. So I think I just voice them, and with like just personality clashes will happen. So I'm I really stick by what I have to say.
Okay. కేజీఎఫ్లో విలన్గా సూపర్ హిట్, లియో విజయ్తో సూపర్ హిట్, ఇప్పుడు మళ్ళీ సంజు బాబా మన ఈ సినిమాలో డబుల్ స్మార్ట్లో is a legend hero, legend actor.
అవును
వాళ్ళ ఫాదర్ మదరు పెద్ద ఒక హిస్టరీ ఉన్న ఫ్యామిలీ నుంచి వచ్చిన యాక్టర్ తను.
అవునవును
తనతో వర్క్ చేయడం నీకు ఎలా అనిపించింది?
ఆ మీరు చెప్పిన బ్యాగేజ్తో అస్సలు ఉండరండి. So like I always keep saying, he's a sweetheart and లైఫ్లో అన్నీ చూస్తారు. సో ఒక రకమైన సెయింట్.
అవును,
బట్ మీరు చెప్పిన బ్యాగేజ్ అసలు ఏమీ లేకుండా is extremely sweet, very ఏమంటారు అంటే ఒక పాజిటివ్ వైబ్ వస్తూ ఉంటుంది, పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది.
ఓకే Okay,
So and acting wise all that చెప్పక్కర్లేదు, is legend కాబట్టి.
అవును.
So as a person I I just love him as a person.
తను తనంటే నేను చాలా సినిమాల్లో చూశాను చెన్నైలో ఉన్నప్పుడు. అండ్ ఎందుకు ఇతన్ని ఇంత ఇబ్బంది పడ్డాడు అనేది సంజు అనే ఒక సినిమా వచ్చింది.
అవును,
నేను అమెరికాలో ఉన్నప్పుడు ఆ సినిమా రిలీజ్ అయింది, చూద్దాం అసలు ఏంటి అనేది వెళ్ళే థియేటర్కి. నిజంగా భలే బాధేసింది సినిమా అంతా అయిపోయిన తర్వాత, అరే పాపం ఇంత మంచి మనిషికి ఇలా జరిగింది ఏంటి.
నాకు కూడా అర్థమైందండి యాక్చువల్లీ సినిమా ఆయన చూసి ఆయన మీట్ అయిన తర్వాత కొంతమంది చెడు చేయటం వల్ల ఇబ్బందులు పడతారు, కొంతమంది అతి మంచితనం వల్ల ఇబ్బందులు పడతారు. సో I think ఆయన మంచితనమే ఆయన చాలా ఇబ్బందులు పెట్టేది నా feeling. I don't know what is కానీ the kind of circumstances he's been in.
okay.
అంటే మొహాటం కొద్దీ అంటే అందరు నమ్మేస్తారు చూసారా.
అవును.
So as a person that's what I felt.
Okay.
So ఇప్పుడు డిస్కషన్ పెట్టలేదు కానీ but that's what I felt as a person. అంటే ఎవరు ఏం చెప్పినా నమ్మేసి మనల్ని కదా అందరూ మంచోళ్ళే నమ్ముతారు చూసారా. So that kind of a person అనిపించింది.
ఓకే. బాగా ఫస్ట్ ఇస్మార్ట్ శంకర్లో బాగా కష్టపడింది సీన్ కానీ సాంగ్ కానీ ఏదైనా ఉందా?
ఏం లేదు, అన్నీ కిక్ కిక్ ఈజీ కాదు, మంచి కిక్తో చేశాను అన్నీ.
చాలా ఈ ఈజీగా చేసావు. ఇలాగా అంతే. ఇందులో
ఈ ఈ క్యారెక్టర్ అదే అంటున్నా, the minute I get into this character అసలు వేరే వాళ్ళ సంగతి కాదు కానీ నేను అసలు ఈయన ఎంజాయ్ చేసినట్టు ఎవడు ఎంజాయ్ చేయడు.
ఓకే
సో ఆన్ సెట్స్ కానీ అసలు పూరి గారు చెప్తున్నప్పుడు కానీ ఇది కరెక్టా ఇది తప్ప నచ్చుద్దా నచ్చదా ఏముండదు.
ఓకే
నేను నా ఎంజాయ్ చేస్తాను, <laughs> నేను ఎంజాయ్ చేస్తాను, మాక్సిమం ఎంజాయ్ చేస్తాను. నేను ఎంజాయ్ చేసిన దాంట్లో మీరు ఎంజాయ్ చేస్తే హ్యాపీ అంతే.
ఓకే. ఆ స్లాంగ్ నేర్చుకున్నావా లేకపోతే బై బై బర్త్ నీకు వచ్చేసిందా?
లేదండి, యాక్చువల్లీ ఇందులో ఫస్ట్ పార్ట్లో కూడా ఏంటంటే ఇది బ్యాక్ స్టోరీ, ఈడు అసలు ఎక్కడ ఉన్నాడు ఏంటి ఏం లేదు ఫస్ట్ పార్ట్లో.
ఓకే.
అసలు ఈడు ఎక్కడ ఏంటి, ఎక్కడో పుట్టాడు, ఎవడో పెంచాడు, ఏదో చేశాడు, ఎక్కడెక్కడో తిరిగాడు. కానీ తెలంగాణ హైదరాబాదీ అది ఉంటుంది. సో బేసిక్లీ లొకేషన్లో we had a lot of experience. Dubbing అప్పుడు కూడా హ్యాడ్ తెలంగాణ ఒక అతను ఉన్నాడు, హైదరాబాదీ అతను ఉన్నాడు. కానీ by the end of the day కళ్ళు మూసుకుని వింటే నాకు తెలంగాణ కుర్రోడు వినపడకూడదు, ఇస్మార్ట్ శంకర్ వినపడాలి.
Okay.
So his flaws are his identity. So కొన్ని కొన్ని ఇది ఇది కరెక్ట్ అన్నా సరే if is not sounding like Shankar I wouldn't say it. అది తప్పైనా సరే ఇదే చెప్తా, ఆ తప్పులోనే మనకు వినపడద్ది.
ఓకే.
ఇప్పుడు కొన్ని కొన్ని ఇప్పుడు చిరంజీవి గారు ఛాలెంజ్ ఉంటుంది, ఛాలెంజ్ అంటారు.
అవును.
ఇప్పుడు అది ఇంగ్లీష్ పదంలో వినపడదు, అది పదం వెన్న వెంటనే చిరంజీవి గారు గుర్తొస్తారు, ఆ సినిమా గుర్తొస్తుంది, అది గుర్తొస్తుంది. So every character the flaws are their identity. ఇప్పుడు రియల్ లైఫ్లో కూడా your flaw is your identity. So అలా వాడి ఫ్లాస్ ఏంటి నాకు అనిపిస్తుందా లేదా, do I feel it or not. So I think that also that was something that people connected with also. ఇప్పుడు కొన్ని కొన్ని మరీ హైదరాబాదీ కదా హైదరాబాదీగా మాట్లాడదాం అంటే డిస్కనెక్ట్ అయిపోతాం. నేను ఒక అమ్మతో మాట్లాడే సీన్ ఏమైనా ఉందనుకోండి, అక్కడ ప్రాపర్ హైదరాబాదీ స్లాంగ్ మాట మాట్లాడాలంటే ఎమోషన్ దుబ్బుతారు.
ఓకే
సో అప్పుడు కొంచెం తగ్గించి కొంచెం పర్లేదు సైడ్ ట్రాక్ వచ్చి సినిమాటిక్ లిబర్టీ తీసుకుని మామూలుగా మాట్లాడు.
ఓకే. అంటే ఇప్పుడు నువ్వు హీరో అయ్యాక చాలామంది చాలామంది ఉంటారు ఫ్యాన్స్. నీ చిన్నప్పుడు నువ్వు ఎవరు ఫ్యాన్?
నాకు చిన్నప్పుడు జిమ్ క్యారీ, జాకీ చాన్ ఆ సినిమాలు ఎక్కువ గుర్తు. అండ్ చెన్నైలో పెరిగాను కాబట్టి రజనీకాంత్ గారి సినిమాలు చూసేవాడిని.
మన టాలీవుడ్లో?
తెలుగులో అందరూ అండి, తెలుగులో ఫిల్మ్ వైజ్ వెళ్తూ ఉండేవాడిని. సో చెన్నైలో పుట్టాను కాబట్టి, చెన్నైలో పెరిగాను కాబట్టి అక్కడ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంది.
Okay.
So I think Telugu ఇండస్ట్రీలో నాకు తెలిసి ఎంతమంది సూపర్ స్టార్స్ ఏ ఇండస్ట్రీలో లేరు, అప్పుడు లేరు, ఇప్పుడు లేరు.
అవును అవును కదా.
So that ways I think our industry is genuinely blessed and we have lot of options and I enjoy almost everyone's films.
అవును. మీ ఇద్దరు మంచి వర్క్ చేశారు దీంట్లో, అద్భుతమైన వర్క్. సో అది డైరెక్టర్ గారు చెప్పడం వల్ల చేశారా లేకపోతే రియల్గానే?
లోపల నుంచి వచ్చింది. I mean I mean లోపల నుంచి వచ్చింది.
కెమిస్ట్రీ అనేది
నాకు పూరి గారి దగ్గర ఏమి ఇష్టం అంటే, ఇప్పుడు చాలామంది డైరెక్టర్స్తో పనిచేసాను, కొత్త వాళ్ళతో పనిచేశాను, లైక్ బి గోపాల్ గారు లాంటి సీనియర్ డైరెక్టర్స్తో పనిచేశాను, you know Sukku లాంటి, you know అప్పుడు సుక్కు వాజ్ అప్కమింగ్ జీనియస్ అని పిలుస్తాను, you know అలాంటి అంత పనిచేశాను.
అవును
అండ్ అప్పుడే అసలు ఏం తెలియని వాళ్ళతో కూడా పనిచేశాను. నాకు పూరి గారి దగ్గర ఏమి ఇష్టం అంటే ఆయన ఎక్కువ ఫీడ్ చేశారు. కరెక్ట్గా నీకు ఎంతవరకు ఏ మీటర్లో ఎంతవరకు ఎంత చెప్పాలో అంతే చెప్తారు, చెప్పి వదిలేస్తారు, కీ ఇస్తారంట అంతే.
అంతే
ఏం చెప్పాలో ఒక యాక్టర్కి ఏం చెప్పాలి అనేది మాత్రం చెప్పి వదిలేస్తారు. దాని తర్వాత ఇంక డిస్కషన్ ఉండదు. సో that అలా చేయటం వల్ల ఈ క్యారెక్టర్ వచ్చిందంట.
ఓకే.
You know ఆయన మెంటాలిటీ కానీ, ఆయన రాసే పద్ధతి కానీ, ఆయన యాక్టర్స్ చెప్పే ఇన్ఫర్మేషన్ ఇన్పుట్స్ కానీ, యాక్టర్స్ we just need inputs. ఎక్కువ చెప్పినా సరే మెకానికల్ అయిపోతుంది, మనకి మనం ఎంజాయ్ చేయం. ఇది కావాలంటున్నారు చేస్తాం, ఓకేనా అని చూస్తాం, కానీ మనకు సాటిస్ఫాక్షన్ ఉండదు. So that ways I think plus పని చేస్తూ ఉండదు. మనకి ఇన్పుట్ ఇచ్చారన్న విషయం మనకు మనం ఫీల్ అవ్వం, కానీ చెప్ప చెప్పడంతో మనం బాగా చేస్తాం.
చాలామంది ఏమనుకుంటారంటే హీరో పెద్ద అయిన తర్వాత డైరెక్ట్గా ఇండస్ట్రీకి వచ్చేసి యాక్ట్ చేసాడు అనుకుంటారు. కానీ చైల్డ్ ఆర్టిస్ట్కి ఒక సినిమాలో యాక్ట్ చేసానని తెలియదు చాలామందికి.
చైల్డ్ ఆర్టిస్ట్ అంటే అది చైల్డ్ ఆర్టిస్ట్ కాదు, అది చైల్డ్ ఏజ్లో చైల్డ్హుడ్లో అప్పుడా అడయాళం అని ఒక షార్ట్ ఫిల్మ్ చేశా లెవెన్ ఇయర్స్ అప్పుడు.
ఎంత ఉంటుంది ఎంత ఉంటుంది అప్పుడు ఏజ్? అదే లెవెన్ ఇయర్స్. మరి చైల్డ్ ఆర్టిస్ట్
యూట్యూబ్ స్టార్టింగ్ స్టార్ట్
కానీ ఆ సినిమాలో ఆడి గురించే కదా.
Okay.
So was like child artist artist but eleven years అయినా సరే ఒక seventeen sixteen seventeen year old kid play చేశాను.
ఓకే,
చూడటానికి చిన్నప్పటి నుంచే కొంచెం ముదురుగా కనపడతా ఉంటాను.
ఇప్పుడు కాదంటావా? అసలు Ram ఆ ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తిని చూడాలి అని దేవదాస్ సినిమాకి ఎవరు అప్రోచ్ అయ్యారు?
దేవదాస సో బేసిక్లీ ఎయిట్ ఇయర్స్ అప్పుడు అమ్మకి చెప్పా ఇలా హీరో అవుదాం అనుకుంటున్నాను. అప్పుడు బయటపడ్డా, ముందు నుంచి అనుకున్నాను.
ఓకే,
సో ఫస్ట్ ఇంట్లో వాళ్ళు ఏంటి, ఒక పెద్దగారు పెద్ద ప్రొడ్యూసరు ఇంకా ఇంటర్వ్యూ చేస్తారంటే పెద్దగారు ప్రొడ్యూసర్ కాబట్టి హీరో అవ్వాలనుకుంటున్నావు కదా నాన్న అనే మాట అన్నారు.
అవును, కిషోర్ గారు.
సో దాంతో చిన్న ఇది వచ్చింది, అంటే మన ప్యాషన్ని నా ఇంట్రెస్ట్ని అలా అంటారని చెప్పేసి అసలు తెలుగు ఇండస్ట్రీలో చేయను ఫస్ట్, తమిళ్లో ప్రూవ్ చేసుకొస్తా అని చెప్పేసి తమిళ్లో స్టార్ట్ చేశాను. దాని తర్వాత చౌదరి గారు చూసారు, షార్ట్ ఫిల్మ్ షార్ట్ ఫిల్మ్కి అవార్డు వచ్చింది. అవన్నీ చూసి అప్పుడు ఆఫర్లు రావడం స్టార్ట్ అయింది. అప్పుడు ఆల్రెడీ తమిళ సినిమా ఏదో చేసి ఒప్పుకుని ఆల్మోస్ట్ చేద్దాం అనుకున్న టైంలో ఆ చెన్నై వచ్చి నేను చేస్తానన్నాను కదా అని చెప్పేసి చెన్నై వచ్చి తీసుకొచ్చారు.
ఓకే, సో
సో నేనే ప్రొడ్యూస్ చేస్తున్నాను, నేనే డైరెక్ట్ చేస్తున్నాను, తీసుకొచ్చారు.
అలా జరిగింది. ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ అయిపోయిందా ఇండస్ట్రీకి వచ్చి?
టూ థౌజండ్ సిక్స్లో రిలీజ్ అయింది, అదే ఇంకో టూ త్రీ ఇయర్స్ పడుతుంది.
ఓకే. <laughs> సో డబుల్ స్మార్ట్లో బాగా ఎంజాయ్ చేసిన సీన్ ఇది.
అన్నీ అండి, ఈ క్యారెక్టర్లోకి వెళ్తేనే అసలు ఫుల్ ఎంజాయ్మెంట్ ఉంటుంది.
పొద్దున్న లేవగానే ఇవాళ ఎంజాయ్ చేయాల్సిందే.
లేవగానే కాదు కానీ సెట్కి వచ్చి ఇది ఉంటుంది చూసారా, వచ్చి కూర్చున్న తర్వాత పూరి గారితో ఒకసారి మాట్లాడి అసలు ఏం సీన్ ఏం చేస్తున్నాను అని నవ్వు వచ్చేస్తున్నాను.
ఓకే Okay
So everything about him I enjoy.
పైగా అది పైగా కాస్ట్యూమ్ ఆ గెటప్లో వస్తే అన్న ఇంక వేరే వేరే అంటే ఇస్మార్ట్ శంకర్ వస్తున్నంటే ఆ శంకర్ ఇస్మార్ట్ శంకర్ ఆ క్యారెక్టర్ అనిపిస్తుంది.
థియేటర్లో.
ఈ క్యారెక్టర్ ఇంటికి వెళ్ళి మళ్ళీ షూటింగ్ వస్తుంది అన్నట్టు ఉంటుంది, కానీ Ram గారు వస్తున్నట్టు ఉండదు అక్కడ. ఆ క్యారెక్టర్ వైబ్ ఉండేది అన్నది.
ఓకే,
అండ్ మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడగాలి. పూరి సార్ మీ కాంబినేషన్లో వచ్చిన క్యారెక్టర్స్, ఆయన క్రియేట్ చేసిన క్యారెక్టర్స్ అసలు బ్లాక్ బస్టర్ మామూలు పేల థియేటర్లో. దానికి సాక్షి నేను కూడా నేను ఎంజాయ్ చేసాను థియేటర్లో. అండ్ మళ్ళీ ఆఫ్టర్ లాంగ్ టైం మీ ఇద్దరు కాంబోలు ఏ లబాడే దాంతో వస్తున్నారు. అసలు లాంగ్వేజ్ ఏంటి, దానికి ఏం పేరు పెడుతున్నారు?
నేను చెప్పిన ఇప్పుడు సీక్రెట్ అది. బిల్లా సినిమా చేసాం మలేషియాలో. జనరల్గా మేనేజరు అంటే మామూలుగా మనం సీన్లు అంటే వాడు మేనేజర్ని పెట్టుకుంటాం. అలా కాకుండా ఒక చింపాంజీని మేనేజర్ పెట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది క్రియేట్ చేశా. చేసి సరదాగా ప్రభాస్ వీళ్ళందరూ కూర్చొని ఉన్నప్పుడు చేసి చూపించా. గంటన్నర సేపు కింద పడి నవ్వుతూనే ఉన్నాడు. మీ జోక్ చెప్పేసి వెళ్ళిపోయాను, మేము రూమ్కి వెళ్ళిపోయాం. ఫోన్ ఆన్ చేసి పెట్టేస్తే నవ్వుతూనే ఉన్నాడు తను. అది పూరి భయ్యకి చెప్పా, భయ ఇలాగ అనుకున్నాం అంటే, భయ భలే ఉంది ట్రాక్ ఇది, ఇది ఎప్పుడైనా పెడదాం అని. సడన్గా ఫోన్, భయ దాన్ని తీసుకొస్తాను అమెరికా నుంచి అన్నాడు. ఎవరిని అన్న? అది అమెజాన్ ఫారెస్ట్ నుంచి దాన్ని తీసుకొస్తాను ఆ క్యారెక్టర్ నన్ను. అవునా అన్న. దానికి గెటప్ ఎల్లగానే చూడగానే అసలు నేను షాకు. అక్కడ మన తెలుగు డైలాగ్ చెప్తుంటే ఉన్న జూనియర్ ఆర్టిస్టులు అందరూ వాళ్ళకి అర్థం కాకపోయినా ప్రతి షాట్కి క్లాప్ కొట్టేస్తున్నారు
నేను విన్నాను అది, అవును. లొకేషన్లో బాగా ఎంజాయ్ చేశారు అది, అవును.
ఆ లొకేషన్లో. సో అప్పుడు పూరి జగన్నాథ్ గారు ఎస్ ఈ ట్రాకు ఇది పెట్టాలి, మనం చెయ్యాలి అని తనే అక్కడ లాంగ్వేజ్ రాసి అవన్నీ నాకు చెప్పడం జరిగింది. నాకు చాలాసేపు నోరు తిరగలాది.
కానీ మీరు న్యాచురల్గా మాడినట్టే ఉంది.
దానికి డీ దానికి ఎంక్వైరీ చేస్తే చాలా గొప్ప గొప్ప వర్డ్స్ బయట పడతాయి.
అదే,
సో అలా పుట్టిన క్యారెక్టర్ ఇది.
కానీ విన్నా లొకేషన్లో అసలు బీభత్సంగా ఎంజాయ్ చేశారు అందరూ.
అవును, చాలా బాగా చేశారు.
కానీ అదే అసలు సినిమాకి సంబంధం లేకుండా ఇప్పుడు ఇడియట్లో కూడా బైక్ ఉంటుంది బీదర్ది, సూపర్లో అదేంటి లై డిటెక్టర్ది,
ఇసుక
ఆ ట్రాక్ మొత్తం ఈడియట్లో ట్రాక్ మొత్తం ఎంతసేపులో షూటింగ్ చేసి ఉంటాం?
వన్ డే విన్నా లాస్ట్ త్రీ ఏదో చేశాడు హాఫ్ డే
వన్ వన్ డే కాదు, హాఫ్ డే. వర్షం పడుతూనే ఉంది, హెవీ రెయిన్. ఒక రాయి కింద ఇద్దరు కూర్చొని కాఫీ తాగుతున్నారు, జీవ గారు పూరి గారు. తాగుతుంటే వెళ్ళాం, భయ్యా టిఫిన్ చేసి వెళ్ళిపోదాం వర్షం పడుతుంది అన్నారు. లేదు లేదు భోజనాలు కూడా చెప్పారు, భోజనాలు వస్తున్నాయి అన్నారు. భోజనాలు చేసి వెళ్ళిపోదాం అన్నారు. వర్షం ఆగింది పన్నెండున్నరకి. త్రీ అవర్స్లో మొత్తం సీన్లను చేసాం.
రాస్తారా?
ఫోర్ ఓ క్లాక్కి ప్యాకప్.
ఆయన సినిమానే త్రీ డేస్లో రాస్తాడు షూటింగ్లంతా.
ఎందుకు రాజమౌళి గారు చెప్పారు కదా.
అద్భుతం, జస్ట్ ఒక రెండు నెలల్లో సినిమా తీసేస్తాడు పూరి జగన్నాథ్ అని.
నేను లైవ్గా చూసాను ఇస్మార్ట్ శంకర్.
అవును,
ఏడు రోజులు ఊరికే సరదాగా కూర్చున్నాం.
అంటే అంతే.
లాస్ట్ త్రీ డేస్లో వచ్చింది అంత సినిమా. అది ఏం ఏం రాశారో అదే తీసాం
అంటే ఆయన స్టైల్ ఎలా ఉంటుందంటే కట్టే కొట్టే తెచ్చే.
తెచ్చి అంతే.
కానీ చాలామంది ఆర్టిస్టులు ఆయన దాంట్లో మాలాంటి ఆర్టిస్టులు ఎవరైతే సపోర్టింగ్ క్యారెక్టర్లు చేస్తారో దాంట్లో మా అందరికీ కొన్ని సినిమాలు చేస్తే ఇది ఎడిటింగ్లో పోద్దేమో, ఇది ఉంటుందో ఉండదు భయం ఉంటుందండి. బట్ ఈయన డైరెక్షన్లో మాత్రం ఆ ఓ అనే ఓడు కూడా ఎక్కడ పోకుండా పర్ఫెక్ట్.
అది రాసేటప్పుడే ఎడిటింగ్లో పోతాయి. ఆ ఎడిటింగ్లో పోయిన తర్వాత తెస్తాను నేను.
మేము మేము అది ఇది అవ్వకుండా డిసప్పాయింట్ అవ్వకుండా.
శర్మ గారి గురించి, మణి శర్మ గారి గురించి ఒక మాట చెప్పాలంటే ఏం చెప్తావు?
అయ్యో ఒక్క మాట చెప్పలేమండి. మణి శర్మ గారు అగైన్ his legend. ఆయన ఇచ్చిన వేరియేషన్స్ కానీ, ఆయన చేసిన సాంగ్స్ కానీ ఎప్పుడు చెప్తా ఉంటారు. పూరి గారు కూడా చెప్తా ఉంటారు. నాకు తమిళ్లో ఇదివరకు చిన్నప్పుడు సెల్వరాఘవన్ అండ్ యువన్ శంకర్ రాజా కాంబినేషన్ అంటే అసలు ఇద్దరం అందరం అసలు పడి చచ్చిపోయేవాళ్ళం.
అవును,
అలా తెలుగులో పూరి గారు మణి గారు కాంబినేషన్ అంటే అసలు బాగా ఇష్టం అనమాట. సో ఇస్మార్ట్ శంకర్ అన్న అనుకున్నప్పుడు కూడా అసలు ఆ కాంబినేషన్ మీద ఫుల్ అనుకున్నాం. ఇప్పుడు కూడా మళ్ళీ ఆయన దిగితేనే కరెక్ట్ అని చెప్పేసి మ్యూజిక్ సెట్టింగ్స్ అప్పుడు కూడా నేను ఎవరికి సరదాగా ఆయనతో వెళ్ళినప్పుడు పూరి గారితో చాలా సింపుల్గా ఉంటుంది. అంటే పని చేసినట్టు ఉంటుంది మనకి యాక్టర్స్కి ఎలా ఉంటుందో అటు కూర్చుని కాఫీ తాగుతూ సరదాగా మాడుకుని వెళ్ళిపోయినట్టు ఉంటుంది. మ్యూజిక్ సెట్టింగ్ అయిపోయింది.
ఓకే,
అంటే ఒక సాంగ్ కాన్సెప్ట్ గురించి చెప్పడం కానీ, సో చాలా ఈజీగా ఉంటుంది ఆయన చెప్పటం, ఈయన గ్రాస్ప్ గ్రాస్ప్ చేయటం.
అవును,
I think this is their sixth film together or something. So I enjoyed the working process also.
Okay.
అసలు ఈయన ఏం చెప్తున్నారు, ఆయన ఏం చేస్తున్నారు, అసలు వెరీ స్మూత్. అండ్ సాంగ్స్ గురించి చెప్పక్కర్లేదు అసలు.
काव्या, कैसा लगा पूरी जगन्नाथ से पहली बार काम किया और Ram के साथ काम करने में कैसा मजा लगा आपको?
बहुत अच्छा. Amazing. It was very smooth, very easy going, and like it just feels like the entire movie got wrapped in like one night or one day or something because it went by so quickly. When you're enjoying the process, usually when the time goes by quickly. So I had a lot of fun and um, just like off set, on set, Puri sir, like to work with Puri sir as an actress uh, here in the Tollywood industry in itself is a very big deal. So I'm very, very blessed to have had this opportunity and like to get to know Puri sir and Charmi ma'am and Ram. Like it has been nothing short of a blessing. Like um, I enjoyed the process thoroughly. Like there's not, not one day that I can go back to and think, oh, that day was not good, or that day I had so much trouble. Like anything, like even when on Mar Munta song, the first day my health was really bad. Mm. And like I was not, I was taken care so well, and nobody like gave me like a side eye or like even like, you know, made me feel bad. Anything, like smallest to smallest, biggest to biggest thing, they've all been very patient, loving, kind, and like of course, like everybody knows what a legend Puri sir is, and like to be work working with him is definitely another feather on my cap as an actress. He's also like um, really funny and just very cool and casual, and it's like, you know, you're we make working with your friend. It was like that kind of a vibe.
And we were always laughing and joking around. Like it just went by like this. And every time I got on set, Puri sir knew what he wanted from me.
Okay.
So he would just tell me, Kavya, this, this, this. I would like, okay, sir. And we would just get on the set and we would do it. And if he, if he needed some tweaking or something, he would come and he would tell me. Otherwise, usually he would be satisfied with whatever I, I was giving. So like that, like there was like that very, there was a lot of openness. I had a lot of space to act and do and explore Jannat. And yeah, like it was just like one of the best times. Like I think this is by far my best working experience um, in any industry that I worked with. Like I'm uh, very upset that this movie shoot is <laughs> over, honestly. Like that is my, and I rem- reminisce of some, some events. Even my co-stars, everybody, you know, God, I didn't have the opportunity to work with you, sir, unfortunately. But <laughs> even with like Sanjay sir, whatever scenes that I had, or with Bani, or uh, um, Temple, uh, this, yes, Vamsi Garu, yeah, everybody, like I had so much fun.
Vamsi.
Like there's not one moment I regret or I'm upset about. So yeah, and with Ram, it was,
school అట్లాంటిది.
అంతే.
it was too good, too good. Like hats off to be such an awesome co-star. Really, really, like genuinely, with whether it was like acting or life, um, I really appreciate the view he has, the perspective he has, the person he is. And like, yeah, I'm very grateful that he's in my life and I know him so closely. So yeah, definitely.
Okay. So మన ప్రొడ్యూసర్ చార్మి కౌర్ గారి గురించి ఏం చెప్తావు?
Yeah.
Punjabi Punjabi
My woman, she's my woman.
First Kavya అన్న వెంటనే అసలు పంజాబీ మాదే మాదే.
అయ్యో
Yeah, I'm a Punjabi.
Same
You
Ghee makkan. You same, huh?
అదే.
నాది West Godavari Punjab.
West Godavari Punjabi.
Okay.
Charmi నేను ముద్దుగా బాస్ లేడీ అని పిలుస్తూ ఉంటా.
Yeah.
Okay, yes.
Script అనుకున్న తర్వాత విలన్ ఎవరు అనుకున్నప్పుడు అందరం యునానిమస్గా సంజయ్ దత్ గారే బాగుంటారు అనుకున్నాం. ఆయన అప్పటికే డేట్స్లో ఏడు సినిమాలు సైన్ చేశారు ఆయన. ఆల్రెడీ హిట్స్ కేజీఎఫ్ అన్నీ అయిపోయినాయి. సో ఇంకా డేట్స్ ఇంపాసిబుల్ అంటే ఏమైనా కావాలి అనుకుంటే వదలదు, తీసుకెళ్ళిపోయింది పూరి గారిని దుబాయ్ తీసుకెళ్ళిపోయి వాడు కూర్చుని నరేషన్ ఇచ్చేసి ఆయన వేరే సినిమా ఏదో అంటే దానికి ఫోన్ చేసి ఈ స్క్రిప్ట్ విని ఫోన్ చేసి అది క్యాన్సిల్ చేసి దాని డేట్ దీనికి ఇచ్చారు.
గ్రేట్.
సో అలా she if she want something for the film she'll go get it done.
అంటే
So she's a go getter.
కథ మీద నమ్మకం. Okay,
So she's a go getter and she's a fighter.
super. Seenu, నువ్వు ఫస్ట్ దాంట్లో చేసావు కదా, అందులో ఉంటుంది ఎవడో డిప్పులో చిప్ అంటాను.
నేను అవునండి అన్నా రిప్పులో చిమ్ము పెట్టి చిప్పు పెట్టిర్రు అన్నా,
దాంట్లో సింగిల్ చిప్పు, దీంట్లో డబుల్ చిప్ ఏమైనా పెట్టారా?
అవును, లేదు ఇది కూడా చిప్పే, ఇందులో లేదు లేదు
కొంచెం పెద్దదా?
డబల్ సైజ్ అంటారా?
ఇందులో ఇందులో ఆల్రెడీ రెడీ రెడీమేడ్.
సైజు సైజ్ పెద్ద రెడీమేడా?
రెడీమేడ్
షిండే గారు కూడా డైలాగ్ అంటారు, ఎవరే ఇదేంటి అది బ్రెయిన్ మనిషి అనుకున్నారు, యూఎస్బి బోర్డు అనుకున్నారు, ఎవడు పడితే
యూఎస్బి పోర్ట్ అనుకుంటున్నారా? మంచిది, చాలా మంచి డైలాగ్ కదండి.
ఓకే,
సో ఆ కాన్సెప్ట్ని వాడుకున్నప్పుడు సీక్వెల్ అన్న వెంటనే అది ఉండాలి కానీ అదే ఉండకూడదు.
ఓకే, అది అవసరం, ఉండకూడదు.
ఏదన్నా అంతేగా, అది ఉండాలి కానీ అదే ఉండకూడదు. ఇప్పుడు మిషన్ ఇంపాసిబుల్ తీసుకున్న, ఇప్పుడు జేమ్స్ బాండ్ సిరీస్ తీసుకున్న, అసలు హాలీవుడ్ నుంచి టాలీవుడ్ దాకా ఎనీ ఫిల్మ్ సీక్వెల్ అన్న వెంటనే అది ఉండాలి కానీ అదే ఉండకూడదు.
ఓకే,
సో అలా ఏం చేద్దాం అనుకుని డిజైన్ చేసిన స్క్రిప్ట్ అలాగే రాశారు.
సూపర్.
కానీ ఇప్పుడు ఇలాంటి సినిమా వాళ్ళకి చాలా అవసరం థియేటర్లో, ఈలలేస్తూ గోల చేస్తూ చూడాల్సిన సినిమా.
సో ఎస్, అంటే నేను కూడా ఎప్పుడు వెళ్ళాలా థియేటర్కి అని నాకైతే అనిపించింది. నేను టీజర్ చూడగానే నాకైతే డెఫినెట్గా.
అదే
So all the best Ram
thank you thank you
Thank you, sir.
and Kavya, all the best.
All the best to all of us.
So yes, all of us.
all of us
<laughs> All of us collective, all the best.
Seenu, నీకు కూడా all the best.
అని మీకు కూడా పరదా
పూజ. ఫైనల్గా ఆడియన్స్కి ఏం చెప్పబోతున్నావు Ram?
ఆడియన్స్ కదా, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రిలీజ్ అవుతుంది double ismart. సో అందరూ థియేటర్కి రండి, ఆగస్ట్ ఫిఫ్టీన్త్న థియేటర్లో కలుద్దాం.
ఒకటే ఒకటే మాట,
Double times.
అంతే.
మారు ముంత చో చింత.
మార్ ముక్తా చో చింత.
<laughs>